బ్రహ్మ ముహూర్తంలో లేచి ఈ ఒక్క పని చేస్తే మీ జీవితాన్ని విజయవంతం చేసుకున్నట్లే. మీ అన్ని సమస్యలు దూరమవుతాయి మరియు మీ కోరికలు తక్షణమే నెరవేరుతాయి. అయితే మీరు ఏమి చేయాలి? బ్రహ్మముహూర్తంలో లేవాలి. అంటే ఉదయం 4 గంటల నుండి 5:30 గంటల మధ్యలో. మీ నిద్ర మేల్కొనగానే మీరు కళ్ళు తెరచిన వెంటనే మొదటగా మీ అరచేతులను చూడాలి. మీ చేతులను బాగా గమనించాలి. మన చేతులలో లక్ష్మీమాత వాసం ఉంటుందని చెబుతారు. కాబట్టి 5 నిమిషాల పాటు మీ అరచేతులను చూస్తూ మనసులో లక్ష్మీమాతకు కృతజ్ఞతలు చెప్పాలి. ఇలా ప్రతిరోజూ చేస్తే మీ వద్దకు చాలా త్వరగా ధనం రావడం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మీరు ఎవరినైతే అత్యంత భక్తితో ఆరాధిస్తారో ఆ దేవీదేవతల మంత్రాన్ని 108 సార్లు జపించాలి. 108 సార్లు లెక్కించకపోయినా పర్వాలేదు, కాని పూర్తి భక్తితో, శ్రద్ధతో మరియు ఏకాగ్రతతో ఆ మంత్రాన్ని జపించాలి. ఆ తర్వాత మీ కోరికను